అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే మన యొక్క ఛానల్ అప్డేట్స్ ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన యొక్క కంటెంట్ వచ్చేసి ఎంసీక్యూ ఫార్మాట్స్లో ఉంటుంది, విత్ ఎక్స్ప్లెనేషన్ ఇంగ్లీష్ మరియు తెలుగు కంటెంట్లోని ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ రోజు మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే ప్రశ్న, which agriculture scheme was launched by the Union Cabinet on 23rd July 2025 to boost farming in a low productivity districts? ఏ జిల్లాలైతే వ్యవసాయ పరంగా ప్రొడక్షన్ అందించడంలోని వెనకబడి ఉన్నాయో ఆ జిల్లాల్ని ప్రోత్సహించడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఏ పథకాన్ని ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రధానమంత్రి ధ్యాన్ దయా కృషి యోజన అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే ఈ యొక్క పథకం కింద సుమారుగా సెంట్రల్ గవర్నమెంట్ 24,000 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, వీరి యొక్క టార్గెట్ ఏంటంటే మన ఇండియాలో ఉన్న ఓవరాల్గా ఒక 100 డిస్టిక్లని ఎంపిక చేసుకొని ఆ డిస్టిక్లోని ఈ యొక్క అమౌంట్ అనేది ఇచ్చేలాగా వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. దాంతోపాటు చూసినట్టయితే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న రిమైనింగ్ 36 స్కీమ్స్ అనేవి తీసుకొని అవి కూడా అగ్రికల్చర్ పర్పస్కి యూజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా వీరి యొక్క లక్ష్యం అనేది చూసినట్టయితే ఇంప్రూవ్ అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ, అదేవిధంగా సస్టైనబిలిటీ అనేది తీసుకురావాలనేది వీరి యొక్క లక్ష్యం అని చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, which bank was named the best consumer bank of 2025 by Global Financial Magazine? Global Financial Magazine ద్వారా 2025 బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్గా ఏ బ్యాంకు ఎంపికయ్యింది? సరైన సమాధానం option C State Bank of India. Explanation చూసినట్టయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారికంగా గ్లోబల్ ఫైనాన్షియల్ మ్యాగజైన్ చేత 2025 సంవత్సరానికి గాను ప్రపంచంలోనే ఉత్తమ వినియోగదారులు బ్యాంకుగా కేటగిరీలోని రావడం జరిగింది. అది కూడా మొదటి ప్లేస్లో ఉందని చెప్పొచ్చు. ఇది భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అని కూడా మనం చెప్పొచ్చు. మూడో ప్రశ్న, which states accounted for nearly 50% of active GST tax payers according to SBI research? SBI research ప్రకారం క్రియాశీల GST పన్ను చెల్లింపుదారుల్లో 50% ఏ రాష్ట్రాలు ఉన్నాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక. ఈ యొక్క 5 స్టేట్లు కూడా ప్రధాన స్థానంలో ఉన్నాయని చెప్పొచ్చు. 50% GST కడుతున్న స్టేట్స్ అని కూడా చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న, which award was announced by the Ministry of Textiles on 23rd July 2025 to honour artisans? 2025 July 23న జౌళి మంత్రివర్గ శాఖ టెక్స్టైల్ మంత్రివర్గ శాఖ కళాకారులను గౌరవించడానికి ఏ అవార్డును ప్రకటించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సాంట్ కబీర్ హ్యాండ్లూమ్ అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. అది కూడా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్ డిపార్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే 2025 జూలై 23న టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ భారతదేశంలోని చేనేత రంగాన్ని ప్రోత్సహిస్తూ కళాకారులను గౌరవించడానికి సాంత్ కబీర్ హ్యాండ్లూమ్ అవార్డును ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ మోస్ట్ ఆఫ్ ఆల్ చివరి పాయింట్ చూడండి. భారతీయ వస్త్రాలు ఆధ్యాత్మిక మరియు కళాత్మక వారసత్వాన్ని కాపాడాలనే లక్ష్యంతో 15వ శతాబ్దానికి చెందిన ప్రముఖ నేత కవి సాంత్ కబీర్ పేరుతో ఈ యొక్క అవార్డులు అనేది ప్రదానం చేయడం జరిగింది. ఐదో ప్రశ్న, Which country became Malaysia's top importer of a palm oil seeds in 2024? 2024లోని palm oil విత్తనాలు దిగుమతిలో మలేషియా యొక్క టాప్ దేశంగా ఏ దేశం మారింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే India became Malaysia top importer of the palm oil seeds in 2024 with total imports reach 3.03 million tons. మన భారతదేశం అంతా 2024లోని మలేషియా నుండి సుమారుగా 3.3 మిలియన్ల టన్నులు పామ్ ఆయిల్ విత్తనాలు అనేది దిగుమతి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కీ పాయింట్ చూసినట్టయితే వంట నూనె వినియోగం తర్వాత వ్యూహాత్మక నిల్వలు కారణంగా భారతదేశంలో డిమాండ్ అనేది విపరీతంగా పెరిగిందని కూడా చెప్పడం జరిగింది. ప్రశ్న, Which organization signature an MOU with the Ministry of Rural Development to promoted insurance literacy among rural women? గ్రామీణ మహిళల్లోని బీమా అక్షరాస్యతను పెంపొందించడం కొరకు ఏ సంస్థ గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖతో అవగాహన ఒప్పందం కుదిరించుకుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ LIC. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే వీరి యొక్క టార్గెట్ చూసినట్టయితే ముఖ్యంగా ఈ యొక్క పంచాయతీలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుండి 70 సంవత్సరాల మధ్య మహిళలు ఎవరైతే ఉన్నారో, అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ 18 నుంచి 70 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు తప్పకుండా 10వ తరగతి చదివి ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సంవత్సరంలోని మొదటి సంవత్సరం నెలకు 7,000 చొప్పున, రెండో సంవత్సరం 6,000 చొప్పున, మూడో సంవత్సరం నెలకు 5,000 చొప్పున వాళ్ళకి స్టైఫండ్ అనేది ఇవ్వనున్నారని చెప్పడం జరిగింది. అయితే ఇది ఎక్కడ మొదలుపెట్టారు అన్న వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఇంకా చివరి పాయింట్ చూసినట్టయితే ఇది జూలై 8, 10 మధ్య గోవాలో జరిగిన ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనుభూత్ జాతీయ సదస్సులో భాగస్వామిగా ఇది లాంఛనంగా ప్రారంభమైందని చెప్పొచ్చు. ఇది మొదటగా గోవాలో ప్రారంభించారని చెప్పొచ్చు. ప్రశ్న, Who has been sworn as the 19th governor of the Haryana? Haryana 19వ గవర్నర్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఆసిమ్ కుమార్ ఘోష్. ఈయన హర్యానాకు 19వ గవర్నర్ కింద నియమించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే హర్యానా 19వ గవర్నర్ కింద రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా సెకండ్ పాయింట్లో చూసినట్టయితే పంజాబ్ హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ షీల్ నాగు గారు ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేయించారని చెప్పొచ్చు. అదేవిధంగా లాస్ట్ 3 పాయింట్ చూడండి, పంజాబ్ గవర్నరు గులాబ్ చాంద్ కటారీ గారు దీనికి అటెండ్ అయ్యారని చెప్పొచ్చు. అదేవిధంగా హర్యానా చీఫ్ మినిస్టర్ నయాబ్ సింగ్ సైని ఈయన కూడా అటెండ్ అయ్యారు. దాంతోపాటు హర్యానా విధానసభ స్పీకర్ అయిన అరవిందర్ కళ్యాణ్ వీరు కూడా ఈ యొక్క సభకు అటెండ్ అయ్యారని చెప్పొచ్చు. ప్రశ్న, Vice President Jagdeep Dhankhar resign from his post citing health reasons. He was the vice president of which order? ఇటీవలే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఆయన యొక్క ఆరోగ్యం సరిగ్గా లేక ఆయన యొక్క పదవికి రాజీనామా చేయడం జరిగింది. అయితే ఆయన ఎన్నో వ్యక్తి అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ సి, ఆయన 14వ వ్యక్తి అని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మాత్రం చాలా మంది చాలా మంచి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. మొదటగా చూసినట్టయితే వెంకయ్యనాయుడు తర్వాత 2022 ఆగస్టు 11న బాధ్యతలు స్వీకరించి ఆయన ఆరోగ్యం కారణంతో 2025 జూలై 21న రాజీనామా చేసే వరకు ఆయన పదవిలో కొనసాగారంట. అయితే తన 5 ఏళ్ల పదవి కాలం ముగియడానికి 2 సంవత్సరాల ముందే ఆయన ఈ యొక్క పదవిని రాజీనామా చేశారని చెప్పొచ్చు. భారత చరిత్రలోని ఈయన మూడో వ్యక్తి అని చెప్పొచ్చు. వివి గిరి మరియు బైరన్ సింగ్ షెకావత్ తర్వాత మధ్యలో రాజీనామా చేసిన మూడో వ్యక్తిగా ఉపరాష్ట్రపతిగా మనం చెప్పొచ్చు. ప్రశ్న, Who has take charge of the chairman of Rajya Sabha after the resignation of Vice President Jagdeep Dhankhar? ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామా తర్వాత రాజ్యసభ చైర్మన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? సరైన సమాధానం ఆప్షన్ బి. సరైన సమాధానం హరివంశ్ నారాయణ సింగ్ దీనికి బాధ్యతలు స్వీకరించారు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే 2025 జూలై 21న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామా చేసిన తర్వాత రాజ్యసభ చైర్మన్ పదవిని తాత్కాలికంగా రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ అయిన హరివంశ్ నారాయణ సింగ్ చేపట్టారని చెప్పొచ్చు. 11వ ప్రశ్న, Where was the Mahila Arogyam Kaksh inaugurated to promoted women's well being in government work space? ప్రభుత్వ వర్క్ స్పేస్లో మహిళలు శ్రేయస్కు పెంపొందించడం కొరకు మహిళా ఆరోగ్యం కక్షను ఎక్కడ ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి, న్యూఢిల్లీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మహిళా ఆరోగ్య కక్షను 2025 జూలై 18న న్యూఢిల్లీలోని శాస్త్రి భవనంలోని ప్రారంభించినట్లు చెప్పారు. అయితే దీన్ని ఎవరు ప్రారంభించారు ఏంటని చూసినట్టయితే Inaugurated by the Union Minister Arjun Ram Meghwal దీన్ని ఇనాగ్రేట్ చేశారు. అయితే with the Fit India Movement and the vision of Viksit Bharat అని చెప్పి చెప్పడం జరిగింది. ఫిట్ ఇండియా ఉద్యమం, వికసిత్ భారత్ ఆ దార్శనికత్వంలోని అనుసంధమైన కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ప్రారంభించారని చెప్పొచ్చు.
ప్రశ్న, VS Achuthanandan, the former chief minister of which state, passed away at the age of 101? ఇటీవలే మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ 101 ఏళ్ల వయసులో కన్నుమూసిన రాష్ట్రం. ఆయన ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ 2025 జూలై 1న కన్నుమూశారు. అయితే ఈయన కేరళలోని చీఫ్ మినిస్టర్ కింద 2006 నుండి 2011 వరకు ఉన్నారని చెప్పొచ్చు. ఈయన యొక్క foundation member of the Communist Party of India, Communist Party of ఇండియాకు వన్ ఆఫ్ the founder అని చెప్పొచ్చు. అంటే ఆయన ఒక పార్టీ నేమ్ అనేది మాట. అది 1964లో స్థాపించడం జరిగింది. 13వ ప్రశ్న, In India National Flag Day 2025 is celebrated on which date? భారతదేశంలోని జాతీయ పతాక దినోత్సవం 2025 ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ డి 22 జులై. 14వ ప్రశ్న, World Brain Health Day 2025 is celebrated on which date? World Brain Health Day 2025 ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ 22 జులై. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీ 1957లో దీన్ని స్థాపించబడింది. అయితే 2014 నుంచి ప్రపంచ మెదడు ఆరోగ్య దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎప్పటి నుండి? 2014 నుండి. అయితే ఇది 2025 జూలై 22న ప్రతి ఏడాది కూడా జూలై 22న జరుపుకుంటాం. అదేవిధంగా ఈ ఏడాది కూడా జరుపుకున్నాం. అయితే దానికి సంబంధించిన థీమ్ అనేది చూసినట్టయితే Brain Health for All Ages అని చెప్పడం జరిగింది. ఇక్కడతో మన యొక్క అప్డేట్స్ అనేవి కంప్లీట్ అవ్వే. అదే విధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. అదే విధంగా మీకు ఏమైనా పర్టికులర్ టాపిక్ మీద ఇన్ఫర్మేషన్ అనేది కావాలనుకుంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా వాటికి సంబంధించిన పూర్తి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.